పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చాప కింద నీరులా డేంజరస్ జోన్స్తో మనుషుల్లో తొలిసారి తీవ్ర బర్డ్ ఫ్లూ. కరోనా తర్వాత మహమ్మారి ఇదేనన్న సైంటిస్టులు. కోవిడ్ వైరస్ లక్షలాది మందిని బలి తీసుకుంది. ఈ మహమ్మారి నుంచి ఇప్పుడిప్పుడే ప్రపంచం కోలుకుంటుండగా శాస్త్రవేత్తలు మరో పిడుగులాంటి వార్తను చెప్పారు. కరోనా వైరస్ తర్వాత మానవాళిపై విరుచుకుపడే మహమ్మారి బర్డ్ ఫ్లూ అని హెచ్చరిస్తున్నారు. అమెరికా లూసియానాలో ఓ రోగికి ఏవియన్ ఇన్ఫ్లుయెంజా బర్డ్ ఫ్లూ యొక్క తీవ్రమైన ఇన్ఫెక్షన్ గుర్తించినట్లు తాజాగా అధికారులు వెల్లడించారు. ఇది అమెరికాలో గుర్తించిన తొలి తీవ్రమైన కేసు అని Center for Disease Control and Prevention CDC బుధవారం ప్రకటించింది. ఈ కేసుతో 2024లో అమెరికాలో బర్డ్ ఫ్లూ సోకిన వారి సంఖ్య 61కి పెరిగింది. ప్రస్తుతం ఈ బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న వ్యక్తి చనిపోయిన పక్షులతో ఉన్నట్లు గుర్తించారు. ఈ కేసును గత శుక్రవారం వెలుగులోకి వచ్చింది. ఇది bird flu virus H5N1 virus D1.1 జన్యు రూపానికి చెందిందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇక ఈ H5N1 virus D11 రకం జన్యు రూపం ఇటీవల అమెరికాలోని అటవీ పక్షులు, పౌల్ట్రీ ఫామ్లలో కనుగొన్నట్లు అధికారులు తెలిపారు. వాషింగ్టన్ రాష్ట్రంతో పాటు కెనడాలోని బ్రిటిష్ కొలంబియా ప్రావిన్స్లో మానవ కేసులో ఈ జన్యు రూపాన్ని గుర్తించినట్లు వెల్లడించారు. అయితే బర్డ్ ఫ్లూ మానవుడి నుంచి మానవుడికి వ్యాపించడానికి సూచించే తగిన ఆధారాలు ఇప్పటివరకు లభ్యం కాలేదని అధికారులు చెప్పడం కొంత ఊరటనిస్తుంది. బర్డ్ ఫ్లూను సాధారణంగా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్గా పిలుస్తారు. ఈ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా సాధారణంగా పక్షులు, కోళ్లకు వస్తుంది. ఇన్ఫ్లుయెంజా టైప్ ఏలో 12కు పైగా వైరస్లు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటిలో H5N8, H5N1 రకాలకు చెందిన బర్డ్ ఫ్లూ మాత్రం పౌల్ట్రీ ఉత్పత్తులైన కోళ్లు, బాతులతో పాటు టర్కీ కోళ్లకు వస్తాయని పేర్కొన్నారు. పక్షుల్లో ప్రాణాంతకమైన ఈ H5N1 రకాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ 1997లో తొలిసారి గుర్తించింది. ఇక భారత్లో మాత్రం 2006లో ఈ బర్డ్ ఫ్లూ వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత 2019లో మొట్టమొదటిసారి మనుషుల్లో గుర్తించారు. భారత్ ఏటా వచ్చే విదేశీ వలస పక్షుల ద్వారా బర్డ్ ఫ్లూ వ్యాపిస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.